నీవెందుకు వెళ్ళావని అడిగామా? అధికార యావ నీలో పీకల్లోతు ఉంది. అధికార మదమెక్కిన నీ మిత్రుడు నీవు కలిసి ఎంతమందిని రాజకీయ సమాధి చేశారు? ఒక్కొక్కరి అడ్డు తొలగించుకున్నావు, ఏకచక్రాధిపత్యం వహించావు. రథసారథిని చెప్పుకునే మీరు రెండుసార్లు ఎందుకు ఓటమి చవి చూశారు? గురువర్య కృష్ణయ్య, ఇంకన్నాళ్లు చక్రం తిప్పినా మీరు ఆ పార్టీలోకి వెళ్లి కార్యకర్త స్థాయికి దిగజారంటూ యనమల కృష్ణుడిపై టీడీపీ సీనియర్ నేత సుర్ల లోవరాజు సెటైర్లు వేశారు.
ఎట్టెట్టా గురూజీ, మేము చెంచాగాలమా? అవునవును, మరి ఇప్పుడు ఆ స్థాయికి ఎందుకు దిగజారినట్టు కృష్ణుడు గారు? 42 ఏళ్లు చక్రం తిప్పిన మీకు ఆ పార్టీలో చక్రం ఎక్కడా అని సీనియర్ టీడీపీ నేత సుర్ల లోవరాజు ప్రశ్నించారు.
మీ మీద గెలిచిన రాజా గారికి మీరు సపోర్ట్ చేసి, రాజా గారిని మీరేమో ఛాలెంజ్ విసిరి నాతో నువ్వు పరిగెత్తి రావాలి గోదావరి నుంచి కొత్తపల్లి దాకానా, ఇద్దరిలో ఎవరు ముందు వెళ్ళిపోతే వాడు గెలిచినట్టు అని చెప్పి చెప్పారు మీరే. అటువంటి మీరు ఈవేళ రాజా గారి చెంతన చేరి ఏదో శంసాగాలు మాట్లాడుతున్నారని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఇక్కడ మేము చిన్న సంశయాలు అంటే మీరు రాజా గారి దగ్గరకు మీరు కొంత పెద్ద సంశ అంతే, మీరు మేము సమానమే. ఎందుకంటే యనమల రామకృష్ణ గారి దగ్గర ఉండేటప్పుడు మీరు నాయకులు, మేము కార్యకర్తలమే. ఇవాళ రాజా గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు కూడా కార్యకర్తే, మాతో సమానం మీరు అయిపోయారు. అది మనం గుర్తుంచుకోండి.
ఓ వేలు ఎత్తి చూపితే నాలుగు వేళ్లు మన వైపు చూపిస్తాయనే విషయం మీకు తెలియనిది కాదు కదా. మరెందుకండి, తీగ లాగితే డొంక కదులుతుంది, సవాళ్లకు ప్రతి సవాళ్లుంటాయి సుమా అని లోవరాజు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
యనమల కృష్ణ గారు రాజపేట, సీతయ్యపేట, ఎన్ఎస్ వెంకటనారాయణ గ్రామాలు వెళ్ళి యనమల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలిచి హైదరాబాద్ వెళ్ళిపోవడమే తప్ప తుని నియోజకవర్గ ప్రజల్ని పట్టించుకోలేదని చెప్పడం జరిగింది. ఆయన తుని నియోజకవర్గ ప్రజలను పట్టించుకోని పక్షంలో 6 సార్లు ఎమ్మెల్యేగా ఎలా గెలుస్తారు? 6 సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిచినప్పుడు మీరు విజయ రథసారథిగా పేరు పొందారు. అటువంటి నాయకుడు సమక్షంలో మనం పనిచేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి మీరే చెప్పేవారు. ఆయన్ని తుని నియోజకవర్గానికి రావాలన్నా కూడా మీరు చెప్తేనే కానీ వచ్చేవారు కాదు. అలాగే మీరు హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత తుని నియోజకవర్గాన్ని మీ యొక్క సింగిల్ హ్యాండ్ మీ చేతికి అప్పచెప్పి తుని నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ, అలాగే ఆఫీసుల యొక్క ట్రాన్స్ఫర్లు కానీ అన్నీ కూడా మీకే అప్పచెప్పారు. అన్నీ మీరు చూసుకొని పార్టీకి మంచి పేరు తీసుకురావాలని అన్ని రకాలుగా మీరు చూస్తారని చెప్పేసి నియోజకవర్గాన్ని మీకు అప్పచెప్తే, మీరు తుని నియోజకవర్గంలో మండల ప్రెసిడెంట్లు అవని, జడ్పీటీసీలు అవని, లోవ చైర్మన్ అవని, మార్కెట్ చైర్మన్ అవని, మీరు పెట్టిన పేరు తప్ప ఎవరైనా రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి సార్ నాకు తుని జడ్పీటీసీ కావాలని ఎవరైనా అడిగితే వాడిని పక్కన పెట్టేవారు మీరు. అటువంటి రాజకీయం చేసిన మీరు ఇవాళ రామకృష్ణ గారిని విమర్శించే స్థాయికి మీరు ఎదిగారు.
రాజకీయ పితామహుడు యనమల రామకృష్ణుణ్ణి విమర్శించే ముందు మీరోసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటుందేమో అని లోవరాజు వ్యాఖ్యానించారు.
అయితే కుటుంబ పరంగా మీకు ఇష్యూ ఉండొచ్చు, దాన్ని ఇంట్లో మాట్లాడుకోవాలి. వీధిలో మాట్లాడవలసి వచ్చినప్పుడు రాజకీయంగా 42 సంవత్సరాలు ఆయన అభివృద్ధి చేయలేదన్న మీరు అదే 42 సంవత్సరాలు మీరు పార్టీలో ఎలా ఉన్నారు? ఆయన అభివృద్ధి చేయలేనప్పుడు 4 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు వ్యతిరేకించి బయటకు రావాలి. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఉన్నారంటే అర్థం ఏంటి? ఆయన అభివృద్ధి చేశారని అర్థం. ఈవేళ మీకు టికెట్ ఇవ్వలేదనే ఒక్క బాధతో ఈ మాటలు మాట్లాడుతున్నారు. అయితే మీరు 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ మీకు ఇప్పించారు. రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత నా కోసం ఈ 35 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడ్డాడు, నన్ను రాజకీయంగా ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాడు, అందు గురించి అతనికి ఇవ్వాలని చెప్పేసి అతను పోటీ చేయడం మానేసి మీకు టికెట్ 2 సార్లు ఇప్పించాడు. అయినప్పటికీ కూడా మీరు 2 సార్లు కూడా ప్రజాక్షేత్రంలో ఇదే రాజా గారి మీద మీరు ఓడిపోయారు. అయితే ఇప్పుడు పార్టీ అధిష్టానం టికెట్ మార్చే పరిస్థితుల్లో మీకు రాని పక్షంలో బయట పోకుండా ఉండడం కోసం మీరందరూ ఆలోచించుకొని దివ్యమ్మకి రావాలని చెప్పేసి మీరు అందరూ ఆలోచన చేసుకొని దివ్యమ్మకి టికెట్ ఇప్పించుకోవడం జరిగింది. అదే దివ్యమ్మను స్టేజీల మీద నా కూతురుతో సమానం, రామకృష్ణ గారి కూతురు అయితే ఒకటి, నా కూతురు అయితే ఒకటి కాదు, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీరే చెప్పారు. మీరే చెప్పిన మనిషి ఈ క్షణంలోనే, ఈ ఎలక్షన్ 10 రోజుల్లోనే మీ మనసు మారిపోయి మీ మీద గెలిచిన రాజా గారికి మీరు సపోర్ట్ చేసి, రాజా గారిని మీరేమో ఛాలెంజ్ విసిరి నాతో నువ్వు పరిగెత్తి రావాలి కోదాడ నుంచి కొత్తపల్లి దాకానా, ఇద్దరిలో ఎవరు ముందు వెళ్ళిపోతే వాడు గెలిచినట్టు అని చెప్పి చెప్పారు మీరే.
ఎన్టీఆర్ వెన్నుపోటు అంటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు లేదా కృష్ణ పరమాత్మ? యనమలకు ఐక్య సంఘం రాజకీయ జన్మనిచ్చిందని, ఆయన తొలి విజయంలో అహోరాత్రులు శ్రమించినా హేమహేమిల్ను రాజకీయ సమాధి చేసి అడ్డులు అడ్డంకులు తొలగించుకుని ఏలుబడి మీ చేతుల్లోకి తెచ్చుకోలేదా? పెద్ద ఆయనను కేడరుకు దూరం చేసి చక్రం తిప్పలేదా అని లోవరాజు ప్రశ్నించారు.
యనమల రామకృష్ణ గారిని రాజకీయంలో తీసుకొచ్చారని చెప్పేసి మీరు పలు సందర్భాల్లో పలు స్టేజీల మీద చెప్పారు. వెరీ గుడ్, సంతోషం, మీరే తీసుకొచ్చారు. ఆ విశ్వాసం ఆయనకు కూడా మీ మీద ఉంది. అయితే అదే రాజకీయంలోకి వచ్చేటప్పటికి ఐక్యసంఘం పెట్టి చింతకాయల అప్పలకొండ, గొర్రె అచ్చెన్నాయుడు, పోలవరం మున్సిపు గారు, అలాగే సోడిశెట్టి నూకరాజు గారు, పోలిశెట్టి అబ్బాయి గారు, సింగశెట్టి నారాయణరావు గారు, అలాగే మన గాంధీ గారు, ఇలాగా కొంతమంది ప్రముఖులు అందరూ కలిసి ఐక్య సంఘం పెట్టినప్పుడు మీరు అందరూ కలిసి ఐక్య సంఘంలో రామకృష్ణ గారి టికెట్ తెప్పించడం వాస్తవం. కానీ గెలిచిన తర్వాత ఈ రామకృష్ణ గారితో ఇంతమంది ప్రయాణం చేసి 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు రాలిపోయారు. ఎవరి వల్ల రాలిపోయారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే వీళ్ళందరినీ ఒకరిని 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 కట్ చేసుకుంటూ మీరు ఎదిగారు. ఈవేళ మీ దగ్గరికి వచ్చేసరికి బాధ అనిపిస్తుంది. 100 గుడ్లు తిన్న రాబందు ఒక గాలివాన కొట్టుకుపోయినట్టు, అలాగే మీరు ఇంతమందిని తొక్కుకుంటూ మీరు ఎదిగిన స్థాయి ఈవేళ ఒక గాలివానకి మీరు కూడా కొట్టుకుపోయారు. అందు గురించి మీరు ఏదైనా విషయం ఉంటే మీ పార్టీ మీరు గెలిపించుకోండి, మీ పార్టీ మీరు ఓటు వేయించుకోండి, మా పార్టీ మేము ఓటు వేయించుకుంటాం. కానీ వ్యక్తిగత విమర్శలు మాత్రం మానేయవలసిందిగా మేము కోరుతున్నాం.
యనమల హయాంలో అభివృద్ధి లేనే లేదు అంటుంటే పిచ్చి ముదిరిందని ప్రజలే అనుకుంటున్నారు. నవ్వితే నవ్వని నాకేంటన్న ధోరణి మీలో కనిపిస్తుంది. 1983 నాటికి ఎలాంటి కనీస సౌకర్యాలు లేని తుని నియోజకవర్గంలో యనమల వేసిన అభివృద్ధి విత్తనాలతో విద్య, వైద్య సేవలు ప్రజల ముంగిట నిలిచాయి. ఇవన్నీ కొన్ని మాత్రమే. అందుచేతే ఎవరి రాజకీయాలు వారిష్టం.
ఇప్పుడు రామకృష్ణ గారు 40 సంవత్సరాలు అభివృద్ధి చేయలేదని చెప్పారు. అల్లిపూడి బ్రిడ్జి గురించి మీకు ఏమైనా తెలుసా? అల్లిపూడి ఎలా వెళ్ళేవారో, అల్లిపూడి బ్రిడ్జి కట్టించిన ఘనత రామకృష్ణ గారిది. అది కాకుండా అల్లిపూడి ఊరు నుంచి ఎస్సీ కాలనీకి వెళ్ళాలంటే ఏట్లుండి వెళ్ళేవారు. ఏట్లోకి వెళ్ళేవారికి వాళ్ళు నడిచి వెళ్ళడానికి ఏరు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే వాళ్ళకి అక్కడ బ్రిడ్జి కట్టించారు. అదే అల్లిపూడి వారు బస్సు ఎక్కాలంటే బ్రిడ్జి యువతల ఏటి యువతలకు వచ్చి ఇక్కడ బస్సు ఎక్కి వచ్చేవారు. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ బ్రిడ్జి కాదు, అటువంటి బ్రిడ్జి ఆ టైంలో కట్టడం గొప్ప. అదేవిధంగా జగన్నాథపురం బ్రిడ్జి, అదేవిధంగా కేఎం మల్లవరం బ్రిడ్జి, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. అది కాకుండా ఇది పుష్కర కాలువ.
పుస్తకాల మన తుని నియోజకవర్గానికి పుస్తకాలు తీసుకొచ్చిన ఘనత రామకృష్ణ గారి. అదేవిధంగా తొండంగి మండలంలో మీ ఏరియాకి అందరికీ కూడా పీబీసీ కాలువ తీసుకొచ్చిన ఘనత కూడా రామకృష్ణ గారిది. అలాగే మీరు హెల్త్ ఇష్యూలో ఓన్లీ టౌన్ గురించి చెప్పా, ఎన్సోరవరం హెల్త్ సెంటర్ పెట్టింది. అట్లాగే ఓన్లీ రావికంపాడు ఉంటే రావికంపాడు కాకుండా ఏవీ నగరం, పెరుమాలపురం పంచాయతీలోను, అట్లాగే మన తొండంగిలోను కూడా హెల్త్ సెంటర్ పెట్టింది రామకృష్ణ గారు. ఇన్ని రకాల అభివృద్ధి చేస్తున్నటువంటి రామకృష్ణ గారిని ప్రజలు నమ్మారు. ప్రజలందరూ కూడా రామకృష్ణ గారు చాలా మంచి అయినా అతనితో మేము కలిసి ప్రయాణం చేస్తామని ప్రజలందరూ నమ్మి ఈవేళ తండోపతండాలుగా జనాలు రామకృష్ణ గారు గెస్ట్ హౌస్కి వస్తున్నారు.
ఆరోపణలకు ప్రత్యారోపణలు ఉంటాయి, లేదంటే బహిరంగ చర్చ బెస్ట్ గురూజీ.